హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అయితే క్రిస్మస్ రాబోతుంది ఫ్రెండ్స్. క్రిస్మస్ అయితే డీప్ క్లీన్ చేస్తున్నాం, హౌస్ క్లీనింగ్. ముందుగా అయితే టీ తాగేసాం, టిఫిన్ తినేసాం. ఆ తర్వాతకి ఇలా డీప్ క్లీనింగ్, హౌస్ క్లీనింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి నా ఛానల్ కనుక మీకు వీడియోస్ నచ్చినట్లయితే. సరేనా ఫ్రెండ్స్? ఇవంతా క్లీన్ చేసి మళ్ళీ సర్దినాక మళ్ళీ ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ నుండి ఇల్లు డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ మీకు చెప్పాను కదా, ఆ తర్వాత ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తుంది. ఇప్పుడు మార్నింగ్ టెన్ థర్టీ నుండి త్రీ థర్టీ వరకు డీప్ క్లీన్ అయితే క్లీన్గా అయిపోయింది. ఎందుకంటే మాది క్రిస్మస్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్కి క్రిస్మస్ కాబట్టి వన్ వీక్ ముందు ఇలా అంతా హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేసేసుకున్నాం. ముందుగా అయితే ఇవన్నిటి పొద్దున చూసారు కదా మీరు, ఇదంతా క్లీన్గా తుడుచుకొని పేపర్లన్నీ వేసేసుకొని ఇలా క్లీన్గా అయితే ఉంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకి ఇలా పైనుంచి మొత్తం ఒకసారి అయితే చూపెట్టు, మన మార్నింగ్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరు ఖచ్చితంగా మాత్రం నా వీడియో కింద కామెంట్ చేయాలి, లైక్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా అయితే నేనైతే సర్దుకున్నా, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. అలాగే స్టార్ట్ ఇదంతా ఫ్రెండ్స్ పొద్దున్న నుండి సర్దుకొని సర్దుకొని నైట్ అయితే ఫోర్ అయిపోయింది మాకైతే. క్లీన్గా అయ్యే వరకు ఫోర్ అయిపోయింది మాకైతే. మీ ఇంట్లో క్రిస్మస్ పనులు ఎలా జరుగుతున్నాయో మాత్రం కామెంట్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. క్రిస్మస్ షాపింగ్ ఉంది, అలాగే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. అలాగే మన హాల్ సర్దినప్పుడు వంట రూమ్ కూడా క్లీన్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్, డీప్ క్లీనింగ్. వంట రూమ్ కూడా ఇలా అయితే మొత్తం పేపర్లు వేసేసుకొని క్లీన్గా ఒక చెంచాతోటి సహా గ్లాస్తో సహా మొత్తం క్లీన్గా వాష్ చేసేసి నీట్గా సర్దుకున్నా ఫ్రెండ్స్. నా వంట రూమ్ చూసేయండి మీరు. ఇది హోమ్ టూర్ అయితే కాదు, క్రిస్మస్ క్లీనింగే ఓన్లీ. నాకు చూపెట్టాలనిపించి చూపిస్తున్నా, చూసేయండి. ఇలా నీట్గా సర్దేసుకున్నా, ఎలా ఉందో కామెంట్ చేయండి. గ్యాస్ కాంచి అంతా నీట్గా నా వంటిల్లు సామ్రాజ్యాన్ని ఇలా నీట్గా సర్దేసుకున్నా ఇవాళ అయితే. బాగుందా ఫ్రెండ్స్?
ఏదో నాకు తోచినంత నీట్గా అయితే నేను పెట్టుకుంటే ఎప్పటికీ నీట్గా ఉంటుంది. కానీ క్రిస్మస్ కాబట్టి ఇంకా మన డీప్ క్లీన్ పేపర్తో సహా అన్ని డబ్బాలు గ్లాసులు అన్నీ క్లీన్గా పెట్టేసుకున్నా. మార్నింగ్ నుండి ఫోర్ అయిపోయింది అంత క్లీన్గా పెట్టేసుకునే వరకు. అలాగే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే క్రిస్మస్ ట్వంటీ ఫైవ్ లోపు ఇంకెన్ని మంచి మంచి వీడియోస్ తోటి, షాపింగ్ వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.